ప్రతి క్షణం నా మదిలో ఉంటుంది. వారు అందించినటువంటి నాకు ఈ గొప్ప విజయం ఏదైతే ఉందో, నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో ఇప్పటి వరకు లేనటువంటి విజయం, భవిష్యత్తులో ఉండే అవకాశం తక్కువ ఉండేటువంటి అంత విజయం నాకు ఇవ్వడం జరిగింది. ఇంకో గొప్ప సంకేతం ఇచ్చారు ఈ పార్లమెంటు ప్రజల నియోజకవర్గం. నర్సాపూర్ పార్లమెంట్ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఈవేళ ఒక గొప్ప తీర్పునిచ్చారు. ఇది రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. భారతీయ జనతా పార్టీలో పెద్ద చర్చనీయాంశమైంది. పార్టీ అఖిల భారత స్థాయి నాయకులు, చాలా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి నాయకులు నిన్న నిరంతరం నాకు ప్రతి అరగంటకి గంట గంటకి ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నారు. మెజార్టీ ఎంత వస్తుంది, ఎలా జరుగుతోంది అనే విషయం. అంటే అంత ఉత్కంఠ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీలో ఉండడం జరిగింది. ఒక సామాన్య పార్టీ కార్యకర్తకి పార్టీ అవకాశం ఇస్తే ఏ విధంగా కార్యకర్తతో కలిసి ఎన్నికను ముందుకు తీసుకువెళ్తాడు అనేటువంటి విషయం. ఇంకొక విషయం, ఎన్నికలు ప్రారంభమైన నాటి నుండి కూడా కూటమి అన్ని ప్రాంతాల్లోనే ఉంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ఏలూరులో ఉంది, రాజమండ్రిలో ఉంది, అమలాపురంలో ఉంది, కాకినాడలో ఉంది. కానీ నర్సాపూర్ పార్లమెంటు నియోజకవర్గ విజయం మీద ఎప్పుడు కూడా అనుమానం లేదనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. మా పార్టీ నాయకత్వం అరుణ్ సింగ్ గారు వచ్చి ఇదే హాల్లో కూర్చుని చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి 6 సీట్లలో మొట్టమొదటి విజయం 1,50,000కి పైచిలుకు మెజార్టీతో ఇక్కడ మీరు గెలవబోతున్నారు, కానీ మీరు నిర్లక్ష్యంగా ఉండకుండా అని సాక్షాత్ అరుణ్ సింగ్ గారు చెప్పడం జరిగింది. 6 ఆటల్లో ఖాయంగా ఖచ్చితంగా పెద్ద మెజార్టీతో నెగ్గేటువంటి సీటు నర్సాపురం. అంతేకాదు, ఎన్నికల ముందు వచ్చినటువంటి సర్వేల్లో కానీ, ఎన్నికల తర్వాత వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో కానీ ఒక్కదానిలో కూడా నర్సాపూర్ పార్లమెంట్లో బీజేపీ కాకుండా వైసీపీ నెగ్గుతుందని వైసీపీ అనుకూల సర్వే సంస్థలు ఏవైతున్నాయో వారు చేసినటువంటి సర్వేల్లో కూడా వైసీపీకి 21 పార్లమెంట్లు నొక్కుని వస్తాయి, 22 పార్లమెంట్లు వస్తాయి, 20 పార్లమెంట్లు వస్తాయని చెప్తూ ఆ 3, 4 తెలుగుదేశానికి, బీజేపీకి, జనసేనకి వదిలినటువంటి సందర్భంలో ఆ వదిలేసినటువంటి మూడెట్లో నాలుగిట్లో కూడా నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గం నెగ్గే వాటిలో ఉంది. ఇది గర్వం మనందరికీ కూడా.
కాబట్టి భవిష్యత్తులో రాజకీయాలు, నేను ఈ విషయాలు మాట్లాడుతూనే ఉన్నా గత 2-3 నెలల నుంచి, ఇదే విషయాలు భవిష్యత్తులో కూడా మాట్లాడతా. రాజకీయాలు పారిశ్రామికవేత్తల సొంతం కాదు. కోటాను కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడితేనే మాత్రమే రాజకీయం చేయొచ్చు అనుకునేటువంటి విషయం వాస్తవం కాదు. పారిశ్రామికవేత్తల నుంచి ఒక సాధారణ స్థాయి కార్యకర్తకు టికెట్ ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏదైతుందో, రాబోయేటువంటి రోజుల్లో అనేక మంది సామాన్య కార్యకర్తల్ని ప్రజాప్రతినిధులుగా చేసే విధంగా నేను పనిచేస్తాను అనేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. డబ్బులు నడుస్తాయి అనేటువంటి విషయం నుంచి డబ్బు కొంతవరకే కానీ మన యొక్క క్యారెక్టర్ కానీ, పార్టీల యొక్క కృషి కానీ, కార్యకర్తల యొక్క కృషి కానీ ఉంటే సామాన్యుడు కూడా రాజకీయాలు చేయొచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజెప్పినటువంటి పార్లమెంటు రాష్ట్రానికి నరసాపురం పార్లమెంటు అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి సమస్యల మీద నాకు అవగాహన, ఖచ్చితంగా వాటి పరిష్కారం కోసం కేంద్రంలో నాకు ఉన్నటువంటి పరిచయాలతో తప్పనిసరిగా సాయశక్తుల శక్తివంచన లేకుండా కృషి చేస్తాననేటువంటి. అదేవిధంగా జిల్లాలో దాదాపు అన్ని అసెంబ్లీల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి సభలు జరిగాయి. వారిద్దరూ అనేక సమావేశాల్లో, సభల్లో శ్రీనివాస్ వర్మ గారు 34 సంవత్సరాలుగా ఒకే పార్టీలో పనిచేస్తున్నారు. అదే చక్కటి ఉదాహరణ వారి నిబద్ధతకు కానీ, కమిట్మెంట్కి కానీ, సిన్సియారిటీకి కానీ. కాబట్టి వారిని గెలిపించాలని పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేయడం ద్వారా నా గెలుపులో వారిద్దరూ కూడా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.